అందరూ నమస్తే అండి, నేను మీ శ్రీనివాస్. ఈ రోజు నుంచి కొత్తగా మనం A S R talks ninety nine అనే నేమ్తో కొత్త ఛానల్ స్టార్ట్ చేసుకోబోతూ ఉన్నాం. సో ఇంత ముందు వలె ఇంత ముందుకు మించి మీ ఆదరణని సపోర్ట్ని కోరుతూ ఈ ఛానల్ స్టార్ట్ చేస్తూ ఉన్నా. సో ఈరోజు చూస్తున్న ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టి ఉంచుకుంటే కనుక నేను చేసే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేశారని భావిస్తున్నా. అయితే మనం జనరల్గానే ఇంతకుముందు ఏదైతే మనం చేసుకున్నామో, ఎటువంటి విశ్లేషణ అయితే చేసుకున్నామో, ఎటువంటి వీడియోస్ అయితే చేసామో అటువంటివే మళ్ళీ ఇందులో కూడా వస్తాయి. సో విషయం చెప్పాలి కాబట్టి మళ్ళీ కూడా మనం ఇన్ జనరల్గా రాజకీయంగా సామాజికంగా జరిగే విశ్లేషణలు యాజ్టీజ్గా, అంటే మనం కొత్తగా క్రియేట్ చేసిందేమి కాదండి, ఇన్ జనరల్గా పలు రకాల దీనిలో వచ్చినటువంటిదే మన ఛానల్లో ఉన్నది ఉన్నట్టు మనం చెప్తాం. అంతకుమించి మన పర్సనల్ ఇంటెన్షన్ అంటూ ఏమీ ఉండదు. అయితే ఇక్కడ నేను చాలా బలంగా నమ్మేది నేననే కాదు, నిజంగా మన రాష్ట్ర సంక్షేమాన్ని కోరే ప్రతి ఒక్కరు కూడా అనుకునేది అనుకోవాల్సింది కూడా ఏంటంటే అధికార పక్షంతో పాటు ప్రతిపక్షం కూడా అంతే బలంగా ఉండాలి అని కోరుకుంటాను గ్యారంటీగా. ఎందుకు అంటే ఒక అధికార పక్షాన్ని ఏదైనా ఒక సమస్య క్షేత్రస్థాయిలో, ఎందుకు అంటే ప్రతిదీ కూడా వాళ్ళు ఒక అధికారం ఉండేటప్పుడు చూడలేకపోవచ్చు, కావాలని చేయొచ్చు, ఇంకోలా చేయొచ్చు. సో ఇటువంటి సందర్భంలో ఏదైనా ఒక సమస్య ప్రభుత్వం వరకు చేరాలి అంటే ప్రతిపక్షం అనేది బలంగా ఉంటేనే జరుగుతుంది అది. అంతే తప్ప నేను మీరు ఇంకొకరు ఇంకొకరు అనుకుంటే కనుక అది అంతవరకు చేరే అవకాశం తక్కువ. సో ప్రతిపక్షం అనేది అంతే బలంగా ఉండాలని కోరుకుంటా. సో అందుకని చెప్పేసి కొంతమందిలాగా ఏంటంటే మనం ఈ పార్టీనే ఉండాలి, ఈ పార్టీ ఉంటేనే మనకు మనుగడ, ఈ పార్టీ ఉంటేనే మన రాష్ట్రానికి చాలా ఇది జరుగుతుంది అనేది కాదు. ప్రతి పార్టీ ఉండాలి ఖచ్చితంగా. ఏంటంటే బహుళ పార్టీస్ అండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండాలి, జనసేన ఉండాలి, సిపిఐ ఉండాలి, సిపిఎం ఉండాలి, టీడీపీ ఉండాలి, బీజేపీ ఉండాలి, అన్నీ ఉండాలి అన్నమాట. అంతే తప్ప మనం ఈ పార్టీనే ఉండాలి, ఈ పార్టీ పూర్తిగా ఉండ ఉండకూడదు, భూస్థాపితం అయిపోవాలని చెప్పేసి అని అయితే మాత్రం అనుకోవటం అనేది సరే, అలా అనుకుంటే అయిపోతారంటే కాదు. కానీ మనం యాజ్ ఏ రాష్ట్ర హితాన్ని కాంక్షించే మనం ఎవరమైనా కానీ ఇలా ప్రతి పార్టీ కూడా చాలా బలంగా ఉండాలని కోరుకుంటాం. సో అందువల్ల ఏంటంటే ప్రతిపక్షం కూడా బలంగా ఉండాలి, ప్రతిపక్ష వాయిస్ కూడా అంతే దీనిలో ఉండాలి. సో ప్రతిపక్ష పార్టీ బలంగా ఉంటేనే వాయిస్ వెళ్తుంది కాబట్టి సో ప్రతిపక్ష పార్టీ కూడా ఉండాలి, అంతే తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండకూడదు, జనసేన ఉండకూడదు, లేకపోతే సిపిఐ సిపిఎం ఉండకూడదు అనేది మాత్రం మనం ఎప్పుడు కోరుకోం. ఖచ్చితంగా అన్ని పార్టీస్ కూడా ఉండాలి, ఉంటేనే మన ప్రజలకు మంచిది అని నేను బలంగా నమ్ముతాను. సో అయితే ఇది ఎవరి ఎవరి ఇది వాళ్ళకు ఉంటుందండి. ఇప్పుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అతను ఒక ఎక్స్ సీఎం, తనకంటూ ఒక ఫార్టీ పర్సెంట్ ఓటింగు. చంద్రబాబు గారు తన ఒక విజనరీ లీడర్గా పేరుంది, ఒక experience most experienced politician. Janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు తనకి అభిమానగణం చాలా మెండుగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు. సో తన తన ఈ తన విధానాలు తనకు ఉంటాయన్నమాట. సో అలా ఏంటంటే ఎవరి ఇది వాళ్ళకు ఉంటుందండి. సో అందువల్ల ఏంటంటే వీళ్ళే ఉండాలి వీళ్ళే ఉండకూడదు అనేది మనం ఎప్పుడు కోరుకోం. మనమైతే ప్రతి విషయాన్ని యాజ్ టీజ్గా ఉన్నది ఉన్నట్టు మన ఛానల్ ద్వారా మీ ముందు ఉంచుతాం. సో మళ్ళీ చెప్తున్నా, మీ ఆదరణ మీ సపోర్ట్ అనేది ఇంతకు ముందు వలె ఇంతకు ముందు కన్నా చాలా ఎక్కువ ఆదరణ ఖచ్చితంగా చూపిస్తారని భావిస్తూ రెగ్యులర్గా మన ఛానల్ నుంచి వీడియోస్ వస్తూ ఉంటాయి, చూడండి. ఇప్పుడు చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని భావిస్తూ thank you so much.